ఒక రహస్య అంతరిక్ష వస్తువు ఇప్పుడు భూమి వైపు దూసుకొస్తూ ఉంది. అది రహస్య అంతరిక్ష వస్తువు అయితే భూమికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ అది ఒకవేళ గ్రహాంతర జీవుల వ్యోమనౌక అయితే మాత్రం భూమండలం మీద నివసిస్తున్నటువంటి ప్రాణకోటికి పెను ప్రమాదం తప్పదు అంటూ కొంతమంది పరిశోధకులైతే హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ రహస్య అంతరిక్ష వస్తువు భూమి వైపు దూసుకొస్తున్నటువంటి నేపథ్యంలో అది నిజంగా గనక రహస్య అంతరిక్ష వస్తువు గనక అయితే అది అంతరిక్షంలోనే భూమిని చేరేలోపు మండిపోయేటువంటి అవకాశం ఉంది. లేదంటే భూమిని బలంగా తాకేటువంటి అవకాశము లేకపోలేదు. దానివల్ల పెద్దగా భూమికి మీద ఇబ్బందులు అయితే ఎదుర్కొనేటువంటి ఆ పరిస్థితులు ఉండవంటూ కూడా శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. ఒకవేళ అది గనక గ్రహాంతర జీవుల వ్యోమనౌక అయితే అది భూమి మీద దాడి చేసేటువంటి అవకాశం ఉంది. అది కూడా నవంబర్లో గ్రహాంతర జీవులు భూమి మీద దాడి చేసేటువంటి అవకాశం ఉంటుంది అంటూ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నటువంటి నేపథ్యంలో మనం అసలు ఈ అంశానికి సంబంధించినటువంటి పూర్తి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నవంబర్లో గ్రహాంతర జీవుల దాడి, ఒక రహస్య అంతరిక్ష వస్తువు భూమి వైపు దూసుకొస్తూ ఉంది. దాని వెడల్పు 10 నుంచి 20 కిలోమీటర్లు కాగా వేగం సెకండ్కి 60 కిలోమీటర్లు. ఆ రహస్య అంతరిక్ష వస్తువు దాని వెడల్పు వచ్చేసి 10 నుంచి 20 కిలోమీటర్లు వెడల్పు అది ఉన్నట్లుగా శాస్త్రవేత్తలు నిర్ధారించినట్లుగా తెలుస్తుంది. అలాగే దాని వేగం వచ్చేసి సెకండ్కి 60 కిలోమీటర్లు అది ప్రయాణం చేస్తుంది. అది మామూలు అంతరిక్ష వస్తువు అయితే పెద్దగా ఆలోచించేవారు కాదేమో. మహా అయితే ఆ అంతరిక్ష వస్తువు ఎక్కడో ఒక చోట ఢీకొట్టవచ్చు, లేదా భూమిని చేరే క్రమంలో ఆకాశంలోనూ మండిపోవచ్చు. కానీ అది గ్రహాంతర జీవుల వ్యోమనౌక కావచ్చని ఓ తాజా అధ్యయనం పేర్కొంటూ ఉంది. భూమి మీద దాడి చేసేటువంటి ప్రమాదం ఉందంటూ కూడా హెచ్చరిస్తోంది. అది వచ్చే నవంబర్లోనే ఈ గ్రహాంతర జీవుల వ్యోమనౌక భూమి మీదకి దాడి చేసేటువంటి అవకాశం ఉందంటూ శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు శాస్త్రవేత్తల పరిశోధనలో ఏం తెలియంది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుంటే, గ్రహాంతర జీవుల వ్యోమనౌక కావచ్చని భావిస్తున్నటువంటి అంతరిక్ష వస్తువు పేరు 3i atlas. ఇంతకు ముందు దీన్ని A11PL3Zగా దాన్ని పిలిచేవారు. అంటే ఈ అంతరిక్ష వస్తువు పేరు వచ్చేసి 3i atlas, అంతకుముందు దీన్నే A11PL3Zగా దీన్ని పిలుచుకునేవారు. ఇది గ్రహాంతర జీవుల సాంకేతిక పరిజ్ఞానం అయి ఉండవచ్చని, మన భూమి మీద హఠాత్తుగా దాడి చేసేటువంటి అవకాశం ఉంది అంటూ హార్వర్డ్ విశ్వవిద్యాలయ పరిశోధకులైతే తెలియజేస్తూ ఉన్నారు. ఈ హెచ్చరిక చేసిన వారిలో ప్రముఖ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త అయినటువంటి ఏవి లోయెబ్ ఆయన కూడా ఉండడం ఆలోచింపజేస్తూ ఉంది. గ్రహాంతర జీవుల ఉనికిని కనుక్కోవడానికి ఆయన చాలా కాలంగా కృషి చేస్తూ ఉన్నారు. ఇతర నక్షత్ర మండలం నుంచి 2017లో దూసుకొచ్చినటువంటి ఒవు మువా మువా అనేటువంటి అంతరిక్ష వస్తువు గ్రహాంతర జీవుల నాగరికత సృష్టించిన ప్రకృతి పరికరం కావచ్చనేటువంటి అనుమానం కూడా వ్యక్తం చేసింది గతంలో ఆయనే. ఒకవేళ ఈ 3i atlas తెలివైన గ్రహాంతర నౌక అయినట్లయితే అది మనకు తెలియకుండానే భూమిని లక్ష్యంగా చేసుకోవచ్చని వారు గుర్తిస్తూ ఉన్నారు. దాని కక్షను బట్టి ఈ అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఇది నవంబర్ చివరిలో సూర్యుడికి దగ్గరగా రావచ్చని శాస్త్రవేత్తలు భావిస్తూ ఉన్నారు. సూర్యుడికి ఎంత దగ్గరగా వస్తే అంత ఎక్కువగా మనకి కనిపించేటువంటి అవకాశం అయితే తగ్గుతుంది అంటూ శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. అంటే అది రహస్యంగా అతి వేగంగా దాడి చేసేటువంటి అవకాశం ఉందంటూ వారైతే చెప్తున్నట్లుగా తెలుస్తుంది. చిలీలోని రియో హర్టాడో వద్ద నెలకొల్పినటువంటి asteroid terrestrial impact last alert system అయినటువంటి అట్లాస్ సర్వే టెలిస్కోప్ దీన్ని తొలిసారిగా గుర్తించినట్లుగా తెలుస్తోంది. నిజంగానే దాడి చేస్తుందా అంటే ఇప్పటికైతే 3i atlas దాడి చేయొచ్చు అనేది ఊహ సిద్ధాంతమే, ఖచ్చితంగా దాడి చేస్తుందని చెప్పలేమంటూ కూడా అధ్యయనం తెలియజేస్తుంది. సో నిజంగా నవంబర్లో ఈ గ్రహాంతర జీవులకు సంబంధించినటువంటి వ్యోమ నౌక గనక భూమి మీదకి దూసుకొని వస్తే అది భూమి మీద దాడి చేసేటువంటి అవకాశం ఉందా అంటే ఈ 3i atlas దాడి చేయొచ్చు అనేది ఊహా సిద్ధాంతం మాత్రమే. అది ఇంకా ఖచ్చితంగా దాడి చేస్తుందనేది చెప్పలేమంటూ కూడా అధ్యయనం చేస్తున్నటువంటి శాస్త్రవేత్తలు అయితే తెలియజేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఇది గమనించదగ్గ నివేదిక అని, విశ్లేషణే అని పరిశోధకులు అయితే భావిస్తూ ఉన్నారు. ఒకవేళ నిజంగానే దాడి చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉండడం ఖాయమంటూ కూడా శాస్త్రవేత్తలు హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటూ కూడా వారైతే సూచిస్తూ ఉన్నారు. అయితే మన రక్షణ చర్యలు ఫలితం చూపించకపోవచ్చని కూడా వారు అంచనా వేస్తుండడము ఇక్కడ గమనార్హం. మనకి గ్రహాంతర టెక్నాలజీ అవసరమా అనే దాని మీద మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ఇక్కడ నేల వనరుల కోసం కొట్లాడుతున్నటువంటి మానవ జాతికి ఈ 3i atlas మేలుకొలుపు కాగలదని ఈ ఏవి లోయెబ్ అనేటువంటి సైంటిస్ట్ అయితే ఆయన అంటూ ఉన్నారు. దీంతో ముంచుకొస్తున్నటువంటి ఉమ్మడి ముప్పును ఎదుర్కోవడానికి ప్రపంచ నేతలు ఏకం కావాలంటూ కూడా ఆయన పిలుపునిస్తూ ఉన్నారు. గ్రహాంతర జీవులు తమ సాధనాలతో భూమిని ఇతర గ్రహాలను చేరినట్లయితే మన ప్రాధాన్యాలు సమూలంగా మారిపోతాయన్నది ఆయన భావనగా తెలుస్తుంది. మానవులు ప్రాంతీయ సంక్షోభాలను పక్కన పెట్టి భూమికి ఆవలి నుంచి రానున్నటువంటి ముప్పులను అన్వేషించక తప్పదంటూ కూడా ఇప్పుడు శాస్త్రవేత్తలు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. సో నవంబర్లో మాత్రం ఒక రహస్య అంతరిక్ష వస్తువు భూమి మీదకి దూసుకొచ్చేటువంటి అవకాశం ఉందని, అది నిజంగా రహస్య అంతరిక్ష వస్తువు అయితే భూమికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అది అంతరిక్షం నుంచి భూమి వైపు ప్రయాణించేటువంటి మార్గంలోనే అది మండిపోవచ్చు. కాబట్టి దాని ప్రభావం భూమి మీద ఎక్కువగా ఉండేటువంటి అవకాశం అయితే లేదు. కానీ అది ఒకవేళ గ్రహాంతర జీవుల వ్యోమనౌక కనుక అయి ఉంటే అది ఖచ్చితంగా భూమి మీద దాడి చేసేటువంటి అవకాశం ఉంది అంటూ కూడా శాస్త్రవేత్తలు అయితే హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది నిజంగా నవంబర్ నెలలో, నవంబర్ చివరిలో భూమి మీద దాడి చేసేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయా అంటే అది కేవలం ఊహాజనితమే, ఊహా సిద్ధాంతమే అంటూ కూడా శాస్త్రవేత్తలు అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పటివరకు అయితే దానికి సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి సమాచారం మాకు అందలేదు. కానీ మరికొన్ని రోజుల్లో అందేటువంటి అవకాశం ఉన్నట్లుగా పరిశోధనలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. ఇక ఇది గనక నిజంగా గ్రహాంతర జీవుల వ్యోమనౌక అయితే భూమి మీద నవంబర్ చివరిలో దాడి జరిగేటువంటి అవకాశం లేకపోలేదు అంటూ ఈ పరిశోధన చేసినటువంటి పరిశోధకులు హెచ్చరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. Thank you so much.